ఎప్పుడెప్పుడుగా అని చెప్పి ఎదురు చూస్తోన్న నామినేటెడ్ పోస్టుల ప్రకటనకు సంబంధించిన అప్డేటెడ్ బ్రేకింగ్ ఇది. నామినేటెడ్ పదవుల్ని ప్రకటించింది ఏపీ ప్రభుత్వము. ఆర్టీసీ చైర్మన్గా కొనకల్లా నారాయణను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తోంది. అలాగే ఆర్టీసీ వైస్ చైర్మన్గా మునిరత్నంని ప్రకటించింది. ఇక ఏపీఐఐసి చైర్మన్గా మంతెన రామరాజును, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్ని, శాప్ చైర్మన్గా రవి నాయుణ్ణి, వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ హజీజ్ను, హౌసింగ్ బోర్డు చైర్మన్గా తాతయ్య నాయుడు, ట్రైకార్ చైర్మన్గా శ్రీనివాసులు, మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా సత్యను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీళ్ళనే కాదు, ఇంకా చాలా నామినేటెడ్ పోస్టుల్ని భర్తీ చేసేసింది. ఏక ఉదుటున urban finance and infra development చైర్మన్గా రపీలా గోవింద్ను, లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పిల్లి మాణిక్యాలరావును, స్టేట్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ చైర్మన్గా పీతల సుజాతను, ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా శివశంకర్ జనసేన పార్టీ నుంచి, అలాగే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా సీతారామ సుధీర్ కూడా జనసేన, అలాగే ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్గా వజ్జా బాబురావును నియమించారు. ఇంకా ఏపీ టిడ్కో చైర్మన్గా జనసేనకు సంబంధించిన అజయ్ కుమార్ను, సీడ్ ఏపీ కార్పొరేషన్ చైర్మన్గా దీపక్ రెడ్డిని, మార్క్ఫెడ్ చైర్మన్గా కర్రోతు బంగారాజును, సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మన్నె సుబ్బారెడ్డిని, పద్మశాలి వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నందం అబదయ్యను, టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నూకసాని బాలాజీని నియమిస్తూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఏపీ ఎన్డీఏ కూటమిలో నామినేటెడ్ పదవుల జాతర మొదలయ్యింది. 20 నామినేటెడ్ పోస్టులను భర్తీ చేశారు. అందులో టీడీపీకి 16, జనసేనకు 3, 1 బీజేపీకి దక్కాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, మోస్ట్ అవైటెడ్ నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది. కొంతవరకు కార్యకర్తల్ని, ఆశావహుల్ని సాటిస్ఫై చేసినట్టుగానే అనుకోవచ్చా? అండ్ దీని తర్వాత సబ్సిక్వెంట్గా టీటీడీ బోర్డుకు సంబంధించిన ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చాలా మోస్ట్ అవైటింగ్ మూమెంట్ అనుకోవచ్చు. చాలామంది ఎదురు చూస్తున్నారు. 100 రోజుల పాలన పూర్తయింది, కానీ మాకు ఇంకా అధికారం దక్కలేదన్నట్టుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, భారతీయ జనతా పార్టీ, జనసేన నేతలు చాలా ఆశతో ఎదురు చూస్తున్న సందర్భం. సో ఈ నేపథ్యంలో కీలకమైన నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. దాదాపు 20 నామినేటెడ్ పోస్టులకు సంబంధించి చైర్మన్ అభ్యర్థుల్ని ఖరారు చేసింది. అందులో 1 భారతీయ జనతా పార్టీకి, 3 జనసేనకి ఇచ్చింది, 16 తెలుగుదేశం పార్టీకి ఆ ప్రోరేటా బేస్లో ఇచ్చినట్టుగా మనకు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన స్థానాలను బట్టి చూస్తే కూడా అట్లాంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మరొక వైపు చాలా దీనికి సంబంధించి ఎక్సర్సైజ్ జరిగినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిన నేపథ్యం. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఎవరైతే మొన్న కూటమిలో టికెట్లు త్యాగం చేసిన 31 మందికి దీంట్లో స్థానం కల్పిస్తాం మొదటిసారిగా అంది. దాంట్లో ఆ ప్రయత్నం కూడా కొంతమంది జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. పీలా గోవింద్ సత్యనారాయణ లాంటి వాళ్ళకి, అలాగే మరికొంతమందికి కొనకళ్ళ నారాయణ గతంలో ఎంపీగా ఉండేవాళ్ళైనా మొన్న ఎంపీగా పోటీ చేసే సమయంలో జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది. బాలశౌరి అక్కడి నుంచి పోటీ చేశారు. దాంతో ఆయనకి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా చాలా కీలకమైన పదవిని కట్టబెట్టారు. అలాగే జనసేనకు సంబంధించి కూడా చాలా కీలకమైన 3 పోస్టులు వాళ్ళకి ఇచ్చిన ఉన్నవి కూడా, ఒకటి టిడ్కో చైర్మన్ ఒకటి ఇవ్వడం జరిగింది, అలాగే ట్రేడ్ కార్పొరేషన్ ఒకటి, అలాగే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది. మరొకవైపు శివశంకర్కి, మనకి అక్కడ ఉన్న శివశంకర్కి ఎంఎస్ఎంఈ చైర్మన్గా ఆయనకి ఇవ్వడం జరిగింది. సో చాలా కీలకమైన 3 పోస్టులు, ఎంఎస్ఎంఈ ఒకటి, టిడ్కో ఒకటి, అలాగే ఇంకొక చాలా కీలకమైన పదవి వాళ్ళకి civil supplies corporation, civil supplies ministry కూడా వాళ్ళ దగ్గరే ఉంది. నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి చూస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన చైర్మన్ పోస్ట్ కూడా జనసేనకే దక్కింది. మరొకవైపు భారతీయ జనతా పార్టీకి లంకా దినకర్కి 20 పాయింట్స్ ప్రోగ్రామ్ కింద నామినేటెడ్ పదవి దక్కింది. సో మిగతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా దీపక్ రెడ్డి కావచ్చు, లేకపోతే కొనకళ్ళ నారాయణ, పీలా గోవింద్ సత్యనారాయణ, ఇట్లాంటి నేతలందరికీ చాలా కీలకమైన వాళ్ళు, పార్టీకి చాలా ముఖ్యులుగా భావిస్తున్న వాళ్ళుగా వాళ్ళకి చెప్పుకోవాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. అదే సందర్భంలో ఇంకా చాలామందికి ప్రభుత్వ ప్రాధాన్యతలో, పార్టీ ప్రాధాన్యతలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే విశాఖకి సంబంధించి గండి బాబ్జీ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే శ్రీకాకుళం కావచ్చు, లేకపోతే అయితే 31 స్థానాల నుంచి సీట్లను త్యాగం చేసిన వాళ్ళు చాలా కీలకమైన నేతలు ఉన్నారు. వాళ్ళకు కూడా ఎక్సర్సైజ్ చేసి, ఎందుకంటే సామాజిక కోణాలు కూడా చూడాల్సి ఉంటుంది కాబట్టి ప్రస్తుతం వచ్చిన జాబితాలో కేవలం 20 కాబట్టి ఇప్పుడు ఉన్న దాని ప్రకారం ఆ కూర్పు చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మిగతా పోస్టులు దాదాపు 1200 వరకు పోస్టులు ఉన్నాయి.
యా ఈశ్వర్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా సోకాల్డ్ నేమ్స్ మాజీ ఎంపీ కొనకళ్ళ, లేకపోతే మాజీ మంత్రి పీతల సుజాత, సో వాళ్ళందరికీ ఈ తరహా చైర్మన్ పోస్టులతోటి వాళ్ళు of course it is very early to respond, వాళ్ళు రెస్పాండ్ ఇంకా అవడానికి ఛాన్సే లేదు, టైం ఇది, since it is a fresh breaking, వాళ్ళు హ్యాపీగా ఉండే అవకాశమే ఉందా?
వీటన్నిటిలో yes
అండ్ మిగిలిన కొన్ని పేర్లు అయితే నిజానికి చాలామందికి తెలియదు, పార్టీలో బాగా పనిచేసి ఉండొచ్చు, వాళ్ళంతా కూడా ఈ పదవులతోటి హ్యాపీగా ఉండే అవకాశం ఉందా? ఇంకా ఆశావహుల లిస్టు చాలా పెద్దగానే ఉంది కదా మీరు అన్నట్టుగా, వాళ్ళందరికీ ఇంకా ఎక్సర్సైజ్ చేసి ఇచ్చేయన్ని పొజిషన్స్ ఉన్నాయా?
ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర అయితే పొజిషన్స్ దాదాపు 1200 వరకు నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇంకా మిగతా డైరీకి సంబంధించిన కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్కి సంబంధించిన కావచ్చు, ఎండోమెంట్స్లో టెంపుల్ కమిటీస్ ఉంటాయి, ఇవన్నీ కలిపి దాదాపు 2000 పైగా పోస్టులు ఉన్నాయి. అందరినీ అంటే ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్తోంది, ఖచ్చితంగా కష్టపడ్డ వాళ్ళకి, సిన్సియర్ కార్యకర్తలకు మాత్రం ఖచ్చితంగా మంచి పదవులు ఇస్తాం, ఎవరిని ఎక్కడ పెట్టాలో అట్లాంటి ఎక్సర్సైజ్ చేసి ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పింది. మిగతా పార్టీలు కూడా దాన్నే ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిమితుల దృష్ట్యా ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు కాబట్టి పూర్తిగా అన్ని పోస్టులని ఒక్కసారిగా భర్తీ చేసే అవకాశం కూడా లేదు. అదే సమయంలో అనేక ఛాలెంజెస్ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నాయి. అలాగే పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా ఈ ఛాలెంజెస్లో ముందుకు వెళ్తున్న నేపథ్యం కాబట్టి ఎక్సర్సైజ్ చేసి వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో మీరు చెప్తున్నట్టుగా వీళ్ళందరూ ఈ పదవులతో సాటిస్ఫై అవుతారా అంటే అంత పదవులు రాజకీయ నేతల్ని ఇట్లాంటి పదవులు ఇచ్చి సాటిస్ఫై చేయడం చాలా కష్టం. కానీ ఉన్న వాటిల్లో, ప్రస్తుతం ఉన్న వాటిల్లో, ఎందుకంటే గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తున్న పరిస్థితి ఉంటుంది కాబట్టి ఉన్న వాటిల్లో ఉన్న పొజిషన్స్లో ముఖ్యమైన నేతలకే ఇచ్చినట్టుగా భావించాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ ఈక్వేషన్స్ని కూడా చూడాలి. మీరు చెప్పినట్టు చాలా పేర్లు ఆ 31 మంది త్యాగం చేసిన వాళ్ళకంటే కూడా ఇతర పేర్లు చాలా ఎక్కువ మంది రెగ్యులర్గా ప్రజా బాహుల్యంలో లేని పేర్లు ఎక్కువగా ఉన్నట్టుగా మనకి అనిపిస్తుంది. కానీ బట్ పార్టీలో చాలా ఇంటర్నల్గా చాలా గట్టిగా పనిచేసిన వాళ్ళు, పార్టీకి సంస్థాగతంగా చాలా బలోపేతం అవడానికి కృషి చేసిన వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళకి అవకాశం ఇవ్వడం ద్వారా పార్టీలో క్రమశిక్షణగా కష్టపడి పనిచేస్తే వాళ్ళకి ఎప్పటికీ అవకాశాలు ఉంటాయన్న ఒక మెసేజ్ని ఇవ్వడం కోసం ఈ తొలి జాబితాలోనే తమ ఉద్దేశాన్ని తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా చెప్పిందని మనం అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో మిగతా పార్టీలు కూడా, భారతీయ జనతా పార్టీ కూడా వచ్చింది ఒకటే అయినప్పటికీ లంకా దినకర్ ఇప్పుడు ఆయన న్యూస్ దానికి సంబంధించి చీఫ్ స్పోక్స్ పర్సన్గా ఉన్నారు, ఆయనకి పదవి రావడం జరిగింది. అలాగే శివశంకర్ జనసేనలో కూడా చీఫ్ స్పోక్స్ పర్సన్గా ఉన్నారు. మిగతా నేతలు కూడా జనసేనలో కీలకమైన నేతలే. సో మొత్తానికి ఇది కేవలం మిగతా నేతలని సాటిస్ఫై చేయదు, కానీ కాకపోతే ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి తమకు కూడా కష్టపడి పనిచేసిన వాళ్ళకైతే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయన్న భరోసాను కల్పించే ప్రయత్నం జరిగింది. అందుకనే పార్టీలో సంస్థాగతంగా కీలకమైన వ్యక్తులకే మొదటి స్థాయిలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన జాబితాను బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆశావాహులు పెరిగే అవకాశం ఉంటుంది.
Right Eshwar,
టీటీడీ లాంటివి కావచ్చు, లేకపోతే చాలా ప్రాధాన్యమైన పోస్టులకు సంబంధించి కూడా ఇంకా ఒత్తిడి పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్ ఈశ్వర్, అది పరిస్థితి. సో సీట్లు త్యాగం చేసిన వారికి ఇప్పుడు పదవుల్లో ప్రాధాన్యత ఇచ్చారు.
Over to studio.
నెల్లూరు మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ ఇప్పుడు వక్ఫ్ బోర్డు చైర్మన్ అయ్యారు. ఎలక్షన్ ముందు సీటు త్యాగం చేసి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినందుకు ఆయనకు వక్ఫ్ బోర్డు చైర్మన్ ఇచ్చారు. నెల్లూరు రూరల్ నుంచి ఆయనకు టికెట్ ఆశించారు, కానీ టీడీపీలో చేరి పార్టీ కోసం పనిచేశారు. ఇక డోన్లో ముందుగా టీడీపీ టికెట్ మన్ని సుబ్బారెడ్డికి అనౌన్స్ చేశారు, కానీ తర్వాత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఆ టికెట్ మార్చారు. పార్టీ కోసం త్యాగం చేసి పనిచేసినందుకు ఇప్పుడు సుబ్బారెడ్డికి నామినేటెడ్ పదవి దక్కింది. ఆయన సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. ఇక ఉండి నియోజకవర్గంలో మొన్నటి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు తన టికెట్ త్యాగం చేసినందుకు ఆయనకు కూడా నామినేటెడ్ పదవి దక్కింది. రామరాజు ఇప్పుడు ఏపీఐఐసి చైర్మన్ అయ్యారు. ఇక నెల్లిమర్లలో జనసేన కోసం సీటు త్యాగం చేసినందుకు కర్రోతు బంగారరాజు కూడా ఇప్పుడు పదవి దక్కింది. ఆయన మార్క్ఫెడ్ చైర్మన్ అయ్యారు. ఇక మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ అనకాపల్లి టికెట్ వదులుకున్నందుకు ఆయన్ను కూడా పార్టీ గుర్తించిందనే చెప్పాలి. పీలా గోవింద్ ఇప్పుడు urban finance and infra development chairman అయ్యారు. మచిలీపట్నం ఎంపీ టికెట్ త్యాగం చేసినందుకు కొనకళ్ల నారాయణ కూడా ప్రాధాన్యత వచ్చింది. ఆయన ఆర్టీసీ చైర్మన్ అయ్యారు.